సన్ రైజ్ కానీ కాఫీ పొడి, బూస్ట్ ఏవైనా కానీ ఇలా గడ్డ కట్టినప్పుడు ఎలా చేయాలో చూపిస్తున్నా అండి. నేనైతే మా ఇంట్లో సన్ రైజ్ ఇలా గడ్డ కట్టింది. ఈవెన్ స్పూన్తో ఇలా గీకినా కూడా రావట్లేదు అనమాట, అంత గడ్డ కట్టింది. సో ఇప్పుడు దీన్ని మనం ఎలా యూస్ చేయాలి, అంత కాస్ట్ పెట్టి కొంటాము, దీన్ని పడేయలేము కదా. సో అందుకనే ఎలా యూస్ చేయాలి అంటే, నేను ఇక్కడ స్టీల్ కంటైనర్లోనే చేస్తున్నా కాబట్టి ఇలానే బర్న్ చేస్తాను. సో అందుకనే ఇందులో జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్స్ వాటర్ వేయండి. వాటర్ వేసి స్టవ్ మీద సిమ్లో పెట్టేసి స్టవ్ ఆన్ చేసేసి దీన్ని కొంచెం ఒక 1 మినిట్ ఇలా బాయిల్ చేస్తే మనకు అదంతా మెల్ట్ అయిపోతుంది, కాఫీ పొడి అంతా. సో అప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసి దీన్ని వేడివేడి పాల్లోకి వేసుకొని బాగా సర్వ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇలా ఉండలు లేకుండా ఉండేటట్టు మిక్స్ చేసుకోండి. తర్వాత పాలలోకి మీకు ఎంత డికాక్షన్ కావాలంటే అంత డికాషన్ వేసుకోండి. ఇది బూస్ట్కైనా కాఫీ పొడి దేనికైనా ఇది బాగుంటుంది. అండ్ ఇది స్టోర్ చేసుకునే ఫ్రిడ్జ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే వాటర్ వేసుకుంటాం కదా.